ఈరోజు మనం మరొక సుమతీ శతకాన్ని నేర్చుకుందాం. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా, పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. మళ్ళొకసారి, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా, పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. అంటే ఇక్కడ ఒక తండ్రికి పుత్రునికి అంటే కొడుకుకి సంబంధించిన పద్యము. తండ్రికి కొడుకు పుడితే ఎంత ఆనందంగా ఉంటాడు తండ్రి, అవునా? కానీ అది నిజమైన ఆనందము కాదు. ఆ తండ్రికి కొడుకు పుట్టడం వల్ల కలిగే ఆనందం ఎప్పుడంటే, ఆ కొడుకుని జనులందరూ జనమందరూ ఎప్పుడైతే తను గొప్పవాడిగా ఒక కీర్తి ప్రతిష్టలు పొందుతాడో, జనులందరూ తనని ఎప్పుడైతే పొగుడుతారో జనంలో, అప్పుడే ఆ తండ్రికి ఆ కొడుకు పుట్టడం వల్ల కలిగిన నిజమైన సంతోషం. అంటే ఆ కొడుకుని ఎవ జనమందరూ ఎప్పుడైతే పొగుడుతారో అప్పుడు ఆ తండ్రికి వచ్చే సంతోషము, పుత్రుడు పుట్టినప్పుడు కొడుకు పుట్టాడనే సంతోషం తండ్రికి ఉంటుంది కదా, ఆ ఆనందము నిజమైన ఆనందం కాదు. ఎప్పుడైతే కొడుకుని పొగుడుతారో జనమంతా ఒక గొప్పవాడైనప్పుడు, అప్పుడు తండ్రి పొందే ఆనందము ఆ కొడుకు పుట్టడం వల్ల తండ్రికి వచ్చిన ఒక గొప్ప ఆనందమని చెప్పొచ్చు. మళ్ళొకసారి పాడుతున్నా వినండి. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనులా, పుత్రుని గనుగొని పొగడగా పుత్రోత్సాహంబునాడు పొందుర సుమతి. ఇది ఏంటంటే నేను ఒక నిర్ణయం తీసుకున్నా, డైలీ మీ ముందుకు నేను ఒక సుమతి శతకాన్ని, రోజుకొక సుమతి శతకాన్ని పాడి వినిపించాలని ఒక ముందడుగు అనేది వేశాను. మీరందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను.